మంగళగిరిలో వచ్చిన G+1 independent house ఉత్తరం ఫేస్ ఇల్లు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్, SB Associate and RB Properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి మంగళగిరిలో వచ్చిన ఇందిరా నగర్ కాలనీ, మంగళగిరిలో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూస్తున్నామండి. ఈ హౌస్ 76 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G+1 ఇల్లు అనమాట. 1 బిహెచ్కేలు అయితే ఉంటాయండి. అంటే పోర్షన్ టైప్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఉత్తరం ఫేస్ ఇల్లు అండి. మనకి ఈ ప్రాపర్టీ యొక్క ప్రపోజల్ కాస్ట్ వచ్చేసేసరికి 60 లక్షలు అయితే చెప్తున్నారండి. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. 76 గజాల్లో అయితే ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. G+1 ఇల్లు అండి. ఎవరైతే మంగళగిరి ఏరియాలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఫేసింగ్ వచ్చేసరికి ఉత్తరం ఫేసింగ్ అండి. 1 బిహెచ్కే హౌస్ అండి. మీకు ఒక hall, bedroom, kitchen and wash area అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్న ప్రాపర్టీ చూసుకోవచ్చు. ఇదైతే kitchen room and bedroom, 1 BHK. అట్లాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ యాజ్ it is అట్లాగే ఉంటుందండి. హాల్, బెడ్రూమ్, కిచెన్, వెనకాల వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. మీకు ఉత్తరం ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మనకి 76 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. G+1 ఇల్లు అండి. ఇందిరానగర్ కాలనీ, మంగళగిరిలో ఉత్తరం ఫేసింగ్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకైతే 60 లక్షల రూపాయల ప్రపోజల్ రేట్కి అయితే అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఎవరైతే మంగళగిరిలో ఒక independent house, G+1 independent house గురించి వెతుకుతున్నారో, అలాంటి వాళ్ళకైతే ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మీరు కనుక ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి 9494323139కి మీరు కనుక హాయ్ అని కనుక మెసేజ్ చేసినట్లయితే, మా వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక welcome message అయితే వస్తుందండి. ఆ welcome మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అండ్ ఈ ప్రాపర్టీ సంబంధించి ఎవరైతే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. అట్లాగే మీరు ఫోన్ చేసైనా ఈ ప్రాపర్టీకి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకోవచ్చు. Thank you for watching SB Associates.